Hi viewers, A C నిజంగానే ఏసీ లేకపోతే బతకలేని పరిస్థితి ఈ రోజుల్లో, ముఖ్యంగా నగరాలలో. హైదరాబాద్ మేము టూ థౌజండ్లో షిఫ్ట్ అయ్యేవాడికి, నాది ఎడ్యుకేషన్ అంతా కూడా ఏపీ సైడ్ ఉన్న టూ థౌజండ్ ఎయిట్లో అయిపోయింది, ఇంకా హైదరాబాద్ వచ్చేసింది. ఎవ్రీ సమ్మర్ అన్నప్పుడు ఎండ ఎలా ఏంటంటే మిగతా చోట్ల కంపేర్ చేస్తే హైదరాబాద్ బాగానే ఉంది. But last two three years నుంచి సమ్మర్ హైదరాబాద్లో అన్న సరే అల్లాడిపోతున్నా. ఈ సమ్మర్ అయితే మరీ ఘోరం నా పరిస్థితి అయితే. సీరియస్గా రాత్రి మిడ్ నైట్ త్రీకి వెళ్ళి మళ్ళీ స్నానం చేశాను, అంత ఇబ్బందిగా ఉందన్నమాట లోపల. ఏసీలో పడుకుందామంటే ఏదో ఇబ్బందిగా అనిపిస్తుంది. దాన్ని మా భవ్య లాస్ట్లో పడుకుంటే నేను వచ్చి నా హాల్లో పడుకుంటాను. ఇప్పుడు ఎంత ఎందుకు చెబుతున్నా, ఏసీ మీరు నైట్ అంతగానే వేయించుకొని ఉంటే ఆన్లో ఉంచితే ఎంత ప్రమాదమో చూడండి. మా ఇంట్లో అయినా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో అయినా సరే ఏసీ అన్నప్పుడు అరౌండ్ ఒక టూ త్రీ అవర్స్ ఈ రూమ్ అన్న చల్లగా అయిపోయినప్పుడు కూల్గా ఏసీ ఆపేసి ఇంకా ఫ్యాన్ వేసుకొని హ్యాపీగా పడుకోవటం. కంటిన్యూగా ఏసీ కనుక ఉందంటే అందులో పడుకున్నటువంటి వాళ్ళకి సంబంధించి ఆస్తమా రిలేటెడ్ ఇష్యూస్ వస్తాయి, అంటే శ్వాసకోశ సంబంధం రిలేటెడ్ అండ్ స్కిన్ ఎలర్జీస్ వస్తాయి. అందులో ఉన్నప్పుడు ఈ ఏసీ వల్ల ఏమైందంటే స్కిన్ డ్రై అయిపోయింది, అంటే పొడిబారిపోయింది. ఆ తర్వాత స్కిన్ రిలేటెడ్ ఎలర్జీస్ వస్తాయి. అండ్ పెద్దవారికి సంబంధించి దగ్గు, జలుబు అండ్ ఆస్తమా రిలేటెడ్ అన్నప్పుడు ఇవి, అండ్ కొంతమందికి సరిగా నిద్ర పట్టి పట్టక గురక, కండరాలకు సంబంధించేసి మొత్తం బిగుసుకుపోయినట్టు అయిపోవటం, అండ్ రకమైనటువంటి చల్లగా ఉంది హ్యాపీ పడుకున్నాం అనుకుంటూ ఉంటాం, బట్ బాడీలో తేమంతా కూడా తగ్గిపోయి తేడా కొట్టేయటం, అండ్ నెక్స్ట్ డే అంతా కూడా బాగా నీరసంగా ఉండటం, అండ్ కళ్ళు మంటలు రావటం, ఇలా చెప్పుకుంటూ పోతే సైడ్ ఎఫెక్ట్లు బోలెడు. సో వీడియోకి ఇంటెన్షన్, దయచేసి మీరు ఏసీ వేసుకున్నప్పుడు ఏం పర్లా అలారం పెట్టుకోండి మిడ్ నైట్కి ఎప్పుడుకో, అంటే ఒక త్రీ ఫోర్ అవర్స్ ఏసీ అనుకోండి, ఆ తర్వాత అలారం పెట్టుకొని లేచి అలారం ఆపి ఏసీ కూడా ఫ్యాన్ వేసి పడుకోండి. కంటిన్యూగా అయితే ఏసీ అయితే దయచేసి వద్దు. ఇది నేను చూసిన రీసెర్చ్ ప్రకారం చెప్తున్నది, నేను చెక్ చేసి చెప్తున్నది. ఈవెన్ మీకు తెలిసిన ఎక్స్పర్ట్స్ కూడా మీరు అడగండి, then వాళ్ళు కూడా ఇదే చెప్తారు. దయచేసి ఆరోగ్యంగా అయితే ఉండాలంటే ఏసీని నైట్ అంతా ఆన్లో అయితే పెట్టుకోవద్దు. It's my sincere request.